ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నది ఒక చిన్న స్తోత్రం, 6 శ్లోకాలు. 6 శ్లోకాలు వినగలిగితే ఇంకేం కావాలి? చిత్రం ఏంటంటే శంకర భగవత్పాదులు వారు దేనికదే పరిపూర్ణం చేస్తాడు. అది తెలుసుకుందామండి, మరొకటి కూడా తెలుసుకుందామండి అంటే ఇది గట్టిగా తెలుసుకుంటే అదే చాలంటాడు. ఇక్కడ అక్కడికక్కడే పరిపూర్ణం చేసేస్తాడు. ఇది కొంచెం మనం వ్యాఖ్యానాత్మకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విస్తారంగా 6 శ్లోకాలు చెప్పుకుంటే ఒక స్తోత్రమైన పూర్ణం చేసిన వాళ్ళం అవుతాం. ఇక్కడ సాధనా దృష్టితో మొదలు పెడుతున్నారు. ఇక్కడ ఇది ఒక శాస్త్రంలాగే రచించారు. ఇక్కడ ప్రతి దానిలో ఎలా ఉండాలంటే ఏది పొందాలి, ఎలా పొందాలి, మనం పొందదలుచుకున్న దాని స్వరూపం ఏమిటి. మీరు ఏదైనా ఊరు వెళ్ళాలంటే ఆ ఊరేమిటి, ఎక్కడుంది, అక్కడికి వెళ్ళడం వల్ల మనకేం లాభం ముందు తెలియాలి. తర్వాత తెలియాల్సింది ఎలా వెళ్ళాలి అని తెలియాలి ఇక్కడ కదా. దానికి తగ్గ సాధన చేయాలి. ఈ రెండు ఇంకా ప్రయోజనాలు చాలా ఉంటాయి, కానీ ప్రధానంగా ఏది పొందాలి, ఎలా పొందాలి, అది పొందడానికి కావాల్సిన అర్హతలే ఎలా పొందాలి అనేది ఇక్కడ. ఇది ప్రారంభం ఏంటంటే ఎలా పొందాలి అనేది మొదలు పెడుతున్నారు. ఇక్కడ ఎలా పొందాలో మొదటి శ్లోకంలో చెప్పుకుందాం. చాలా సులభమైన శ్లోకాలు. అవినయమపనయ విష్ణు దమయ మనశ్శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత. ఇది చెప్తున్నాడు ఇక్కడ. ఇది సాధనపరమైన అంశములు. ఎందుకంటే లక్ష్యం చాలా గొప్పది. ఏమిటి చెప్పండి అమ్మయ్య, వింటున్నారుగా శ్రద్ధగా. పరమాత్మ మనకు లక్ష్యం, పరమాత్మని పొందడం లక్ష్యం. పరమాత్మ ఎవరు? నారాయణుడు. ఆ నారాయణుని పొందడం గొప్ప లక్ష్యం. లక్ష్యం గొప్పదైనప్పుడు సాధన గట్టిగా ఉండాలి, గొప్పగా ఉండాలి. అలాంటి సాధనకు ఉండవలసింది మొట్టమొదట అవినయం లేకపోవడం. జాగ్రత్తగా వినాలి. అవినయం లేకపోవడం. అవినయం లేకపోవడం అంటే వినయంగా ఉండడం. అలా చెప్పచ్చు కదండి, వినయం ఉంటే చాలా నచ్చగా అవినయం తొలగాలి అని ఎందుకు చెప్పాలి అంటే వినయం రాలేదు, ఉన్నది అవినయమే, అందుకే ఇది తొలగాలని ముందు ఆ మాట చెప్పారు ఇక్కడ, తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే నాకు వినయం కలగాలనే కంటే అవినయం తొలగాలనాలి ఇక్కడ. చీకటి పోవాలనండి, వెలుగు అదే వస్తుంది. అయితే వెలుగు రావాలనొచ్చగా చీకటి పోవాలని ఎందుకంటే ఉన్న సబ్జెక్ట్ అది ఇది పోవాలని చెప్పాలి ఇక్కడ. అది అందం చెప్పడం. అయితే ఈ సాధన ఎంత అందంగా చెప్తున్నారో లోతు ఒక్క శ్లోకంలో గట్టిగా తెలుసుకుంటే ఇవాళ అవినయం అపనయ. అపనయ అంటే తొలగించు. స్వామి నా అవినయాన్ని తొలగించు. దమయ మనశమయ విషయ మృగతృష్ణాం, నా మనస్సును నిగ్రహించు. విషయములపై పరిగెడుతున్న మనస్సుని మరల్చి నిగ్రహించు. నిగ్రహం రెండు విధాలు, ఇంద్రియాలు నిగ్రహించు, మనస్సు నిగ్రహించు, రెండు విధములు. అంటే ఎంత కాదని ఇంద్రియాలు పరిగెడుతుంటాయి, ఓ వెళ్ళకు, అది తినకూడని వస్తువు, నాలుగు అప్పుడే ఊరుతూ నోరు ఊరుతూ ఉంటుంది. అప్పుడు మనస్సుతో నిగ్రహించావు. ఇంద్రియాన్ని నిగ్రహించావా, మనస్సు నిగ్రహించావా? కొంచెం ఆలోచించండి, అందంగా ఉంటుంది. దేన్ని నిగ్రహించావు? మనస్సు నిగ్రహించామా? అటువంటిప్పుడు దమము అంటే ఇంద్రియాలు నిగ్రహించడం, శమము అంటే మనస్సు నిగ్రహించడం. ఇప్పుడు అది ఇంద్రియ నిగ్రహం కిందకు వస్తుందా, మనో నిగ్రహం కిందకు వస్తుందా?
అంటే ఇక్కడ అర్థం ఏం చెప్తున్నారంటే, నువ్వు ఇవాళ ఉపన్యాసం విన్నావు కనుక కూడనివి చెయ్యకూడదు అని తెలిసింది కనుక ఆ విన్న వాసన పోయే వరకు ఆ ఇంద్రియాలు అటు పరిగెడుతున్నా మనసుతో నిగ్రహించావు. అంటే ఇంద్రియాలను మనస్సుతోనే నిగ్రహించావు, కానీ మనస్సు చాలా ముఖ్యం. అందుకే ఇక్కడ మనహ అనే శబ్దం వేశారు. కానీ మనస్సు నిగ్రహించేవు కానీ మనస్సులో ఆశపోలేదు, అలాగే ఉంది ఇక్కడ. ఇంద్రియాలు నిగ్రహించేసావు కానీ మనస్సులో వాసనగా ఇంకా కోరుకుంది, దాన్ని కూడా జయించి మనస్సు నిగ్రహించు. కొందరు మహానుభావులకి చెడువైపు బుద్ధే వెళ్ళదండి. సాధకుడికి చెడువైపు ఇంద్రియాలు వెళ్ళిపోతుంటే లాగుతాడు. ఇక్కడ కూడదని శాస్త్రంలో చెప్పిన వాటిని అందుకోవాలని శరీరం ప్రయత్నిస్తూ ఉంటే సంస్కారం పొందిన మనస్సు తప్పు, దానివల్ల పతనమైపోతావు అని మనస్సులో తపనున్నా నిగ్రహించుతున్నా. దేంతో? మనస్సుతోనే శరీరాలు నిగ్రహించాం. కానీ మనస్సుకు సహజంగా వాటి వైపు వెళ్లకుండా ఉండే స్థితి రాలేదు, సాధన మీద వస్తుంది ఇక్కడ. కనుక ముందు దమము, తర్వాత శమం అన్నారు. దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహం. ఇది ప్రాక్టీస్ చేయగా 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 అంతరింద్రియ నిగ్రహం అవుతుంది. ఇప్పుడే విన్నారు కనుక మనస్సు సహకరించకపోతే బాహ్యేంద్రియ నిగ్రహం ఎలా అయింది? ఇప్పుడు ముందు మనస్సు నిగ్రహించినట్లే ఇంద్రియాలు నిగ్రహించినట్లే. మనస్సు నిగ్రహించావు కనుక అది ఇంద్రియాలు నిగ్రహించింది. అయినప్పటికీ ఇంద్రియ నిగ్రహమే అన్నారు కానీ మనోనిగ్రహం అనలేదు. ఎందుకంటే ఇంకా మనస్సుకు వాసనాప్రాయంగా అటు పోతుంది. ఎదురుగా బంగారం కనబడింది, తీసుకోవాలనిపించింది, కానీ తీసుకోలేదు, నిగ్రహించుకున్నావు నువ్వు. నిన్ను యోగి అనకూడదు, అది తీసుకుంటూ కొడతారని నిగ్రహించుకున్నావు ఇక్కడ. అంటే ఇక్కడ మనస్సుకి ఏంటి, బంగారం లాక్కోవాలనిపించింది, కానీ ఇంద్రియాలు దీనికి భయపడ్డాయి. అలాగే ముక్తి పొందాలనుకున్నవాడు కూడాను ఇవన్నీ కామక్రోధాదుల పతనహేతువులని క్రోధం కలిగిన నిగ్రహించుకుంటాడు. సిద్ధుడు క్రోధమే కలగదు, తెలిసింది కదా ఇక్కడ. కనుక ఆ దశ వచ్చే వరకు, అందుకే భగవద్గీతలో ఒక మాట చెప్పుకున్నాం, గుర్తుందో లేదో, సిద్ధుడికి సహజంగా ఉండే లక్షణాలు సాధకుడికి సాధనా దశలో ఉంటాయి, ఇంకా సాధిస్తూ ఉంటాడు ఇక్కడ, అది తెలుసుకోవాల్సింది. కనుక ముందు మనస్సుతో ఇంద్రియాలను నిగ్రహించి తర్వాత మనస్సులో కూడా వాసన కలిగిన స్థితికి మనస్సు నిగ్రహించగలగాలి. అందుకే దమయ మన శమయ విషయ మృగతృష్ణాం, ఇక్కడ గొప్ప మాట అన్నాడండి. ఇక్కడ ఒక్కొక్కటి ఆలోచించాలి. అందుకే స్తోత్రం అంటే నాకు నోటుకొచ్చి చదివేయడం కాదు, ఒక్కొక్క మాటను ఒక ఏకాంతంలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటే ఊరుతూ ఉంటుంది అమృతం అందులోంచి. ఆ అమృతాన్ని మనం ఆస్వాదించాలి. విషయ మృగతృష్ణ, విషయాల నుంచి మనస్సును మరల్చు. ఎందుకంటే మరల్చాలి? పెద్ద ప్రశ్న వేయచ్చు. ఎందుకు మరల్చాలి? తప్పేముందండి, నా చుట్టూ విషయాలు ఉన్నాయి, నేను ఆస్వాదిస్తాను, నువ్వెవడు రావడు మధ్యలో అంటే, నువ్వు విష్ణువు కావాలనుకుంటే చెప్తున్నాను నైనా, విషయాలు కావాలనుకుంటే అనుభవించు, తర్వాత అనుభవిస్తే ఎలాగో తప్పదు. కానీ విష్ణువు కావాలంటే విషయాలు నిగ్రహించుకోవాల్సినదే. అది విష్ణువు కావాలనుకున్న వాడికి ఉపన్యాసం. కానీ ఈరోజు ఎవరు కూర్చున్నారంటే విష్ణువు కావాలనుకున్న వాళ్ళే ఇక్కడ శ్రోతలుగా కూర్చోవాలి. సెలవు దొరికిన వాళ్ళే అర్హులు కాదు.
తీరిక దొరికిన వాళ్ళు అర్హులు కాదు, విష్ణువు కావాలనుకున్న వాళ్ళు దీనికి అర్హులు. కనుక మనం ఎందుకు కూర్చున్నామని తెలియాలి. ఒక శాస్త్రం వినడానికి ఎందుకు కూర్చున్నామని తెలియండి. ఊరికే సరదాగా వెళ్ళి మెడికల్ క్లాసులో కూర్చుంటావా? మెడిసిన్ క్లాసులో నువ్వు డాక్టర్ కావాలనుకున్న వైద్యం నేర్చుకోవాలంటే వెళ్ళి కూర్చుంటావు. అలాగే ఖాళీగా ఉన్నానని చెప్పి యూనివర్సిటీకి వెళ్ళి కూర్చుంటావండి. కనుక అందులో విద్యలో నువ్వు ఆరితేరి సిద్ధి పొందాలనుకుంటూ కూర్చుంటావు. కానీ విష్ణువు కావాలనుకున్న వాడి కోసం సబ్జెక్ట్ ఇది. వాడు ఏం చేయాలి? ముందు అవినయాన్ని తొలగించుకోవాలి. రెండవది మనస్సుని నిగ్రహించాలి. దమ శమ అని రెండు రూపములతో ఇంద్రియాలను నిగ్రహిస్తూ మనస్సుని నిగ్రహించుకుంటూ. దేని నుంచి నిగ్రహించాలి అంటే విషయముల నుంచి నిగ్రహించు అన్నాడు ఇక్కడ. ఎందుకు నిగ్రహించాలయ్యా అంటే అద్భుతమైన మాట చెప్పాడు. విషయ మృగతృష్టాం అన్నాడు. విషయముల నుంచి అని వచ్చు కదా, విషయములనే ఎండమావుల నుంచి అన్నారు. అంటే విషయాల్లో విషయం ఏం లేదని చెప్పాడు ఇక్కడ. ఏమైనా విషయం ఉందా అంటాం, ఏమైనా విషయాలు లేవు అక్కడ. అది ఎండమావులు వంటివి. అంటే వాటి వెంట నువ్వు ఎంత పరిగెత్తినా నీ దాహం తీరదు. ఎండమావుల వెంట ఎంత పరిగెత్తినా నీరు దొరకదు. సుఖం దొరుకుతుందేమోనని విషయాల వెంట నువ్వు ఎంత పరిగెట్టినా సుఖం దొరకదు. ఇది సిద్ధాంతం, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది సత్యం. అదే జీవితంలో చివరి వరకు ఇదొక్కటి కానివ్వండి, తర్వాత ఆధ్యాత్మిక మార్గం అంటూ ఉంటాం. ఆ ఒక్కటైతే మరొకటి రెడీగా ఉంటుంది. అప్పుడు అంటే అదొక్కటి కానివ్వండి అని ఇక్కడ ఈ ఒక్కటి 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 అంటూ పెక్కులు ఉంటాయండి ఇక్కడ. పోనీ ఇంత తిరిగావు కదా, ఒక్కటి దొరికితే చాలంటే ఒక్కటి దొరికే ఇక్కడ సంతృప్తి పొందేవా? మరి ఇంతవరకు సంతృప్తి ఉందని కదా పరిగెత్తాం. విషయం దొరికేకి తెలిసింది అందులో నిజమైన సంతోషం లేదని. అక్కడ నీరులా కనబడుతోందని పరిగెత్తావు, వెళ్ళేకి తెలిసింది నీరు కాదని. అదేవిధంగా సంతోషంలా కనబడే విషయం వైపు తిరిగి దొరికేకి తెలిసింది సంతోషం కాదని. ఇక్కడ విషయములంటి కలిపి ఒకటే పేరు పెట్టాడు, ఎండమావులు. ఒకటే సబ్జెక్టు. ఎండమావులు వంటి విషయముల నుంచి మనస్సును నిగ్రహించు. ఎందుకు నిగ్రహించాలండి? ఎండమావులు వంటివి గనక. అది కారణం చెప్పేశాడు. విషయముల నుంచి మనస్సును ఎందుకు నిగ్రహించాలంటే అది భ్రాంతి సుఖాలు. ఎండమావులు అంటే భ్రాంతి సుఖాలు. అక్కడ సుఖ భ్రాంతే తప్ప సుఖం లేదు. అందుకే అందరూ శాంతి లేదు. భ్రాంతిలో శాంతి ఎలా ఉంటుందండి? భ్రాంతి శాంతి ఒక చోట ఉండవు. సుఖ భ్రాంతి విషయాలు ఎందు ఉంది గనక మనస్సును నిగ్రహించు. ఈ సాధన లేకపోతే విష్ణువు దొరకడు. మొదటిది అవినయం అపనయ. అవినయాన్ని తొలగించాలి. అవినయం తొలగించుకోవడం అంటే అసలు వినయం అంటే ఏంటో తెలిస్తేనా? వినయం అంటే మనం ఏమనుకుంటామంటే భయంతో అణకువగా లొంగి లొంగి ఉండడం, వంగి వంగి ఉండడం అని. అది వినయం ఒక భాగం మాత్రమే. కానీ శాస్త్ర శబ్దంలో వినయం అనే మాటకు అర్థం ఏంటంటే శిక్షణ పొందుట, ట్రైనింగ్ ఉండాలండి ఇక్కడ. అంటే ఈ శిక్షణకి మన విద్యా దదాతి వినయం, వినయాద్యాతి పాత్రత ఇచ్చే శ్లోకాలు చెప్తాం. విద్య వల్ల వినయం వస్తున్నారు. వినయం అంటే విద్య వల్ల 10 మంది ముందు వంగి వంగి ఉంటారని అర్థమా? విద్య వల్ల అంతకు ముందు లేనిది నీకు రావాలి. అంతకు ముందు ఎలా ప్రవర్తించాలో తెలియదు. విద్య వల్ల కావాల్సిన జ్ఞానం రాలేదు. కానీ ఇప్పుడు నువ్వు విద్య వల్ల శిక్షణ పొంద, శిక్షణ అంటే ట్రైనింగ్.
ఆ విద్య వల్ల ట్రైన్డ్ అయ్యావు నువ్వు కనుక ఎక్కడ ఎలా ఉండాలో నీకు తెలుస్తుంది. కానీ అన్నిటికంటే గొప్ప సాధన వినయం అండి. ఆ వినయ సాధన చేయాలి. వినయం అంటే నీకు అజ్ఞానం వల్ల ఉన్న అవస్థ వినయం, సాధన వల్ల పొందవలసింది వినయం. అంటే విద్యా దదాతి వినయం అన్నాడు. విద్య వినయాన్ని ఇస్తుంది. అంటే విద్య రాకముందేముంది? అవినయం ఉంది కదా. కానీ అవినయం ముందు తొలగాలి. అంటే విద్యను గ్రహించకుండా అడ్డుకునేది అవినయం. అది ఎలా తొలగుతుందని గురువుల దగ్గరికి చేరాలి. గురువుల దగ్గరికి చేరినప్పుడు ఎలా చేరావు? స గురుమేవాభిగచ్చన్, గురువు వద్దకు వెళ్ళావు. ఎలా వెళ్ళాలంటే భక్తిగా, శ్రద్ధగా, ఆయన ముందు సంస్కారవంతంగా ప్రవర్తించడం, గౌరవంగా ఉండడం, వీటిని మనం వినయం అంటాం. గురువుల దగ్గర వినయంగా ఉండాలి అంటారు. తల్లిదండ్రుల యందు భక్తి కలిగి ఉండుట, గురువుల దగ్గర ఒక విశ్వాసంతో ఉండుట, వాళ్ళ దగ్గర వెకిలిగాను అహంకారంగాను ప్రవర్తించకుండా ఉండడాన్ని మనం వినయం అంటాం లోకంలో. కనుకనే అవినయం అనే మాటకు అర్థం ఏంటంటే గురువులని శ్రద్ధగా ఆశ్రయించాలి. అలా ఆశ్రయించకుండా ఏ అజ్ఞానం నా దగ్గర ఉందో తొలగాలి ఇక్కడ. అందుకే వారి దగ్గర ఆశ్రయించాలి, వారు చెప్పింది గ్రహించాలి, అది నేను సాధన చేయాలి. ఈ స్థితి నాకు ఇవ్వవయ్యా అంటున్నాడు ఇక్కడ. కనుక నాకు అవినయాన్ని తొలగించు అంటే విద్యకి కావలసిన అర్హత కల్పించు, అనర్హతలు తొలగించు. దీని యొక్క భావం ఇది. అవినయం అపనయ. ఒక్క మాటలోనే మనకి విద్య వల్ల కలగవలసింది ఏమిటి, విద్య పొందడానికి ఉండవలసిన సంస్కారాలు ఏమిటో చెప్తున్నారు. ఇందులోనూ గురువుని ఆశ్రయించాలి, గురువు చెప్పినట్టు చెయ్యాలి, ఇన్ని భావములు కూడా అవినయం అపనయామ అట్లా చెప్పాడు. అలా గురువుని ఆశ్రయించి వారి ద్వారా నువ్వు విద్యను తెలుసుకుంటూ ఒక సంస్కారాన్ని పొంది, శిక్షణ పొంది. కొందరు అసలు చదువుకున్నవాడిలా మాట్లాడుతున్నావు నువ్వు, చదువుకున్నవాడివేమో ఆ మాత్రం ఆలోచించలేవో లోకంలో మాట అంటుంటారు. అంటే చదువుకున్నవాడికి ఒక ఆలోచన ఉంటుంది ప్రత్యేకం. అంటే వీడు చదువుకున్నాడు గనక వీడి ఇతరుల్లో ఆలోచించాడు, సంస్కారవంతంగా ఆలోచించాడు. అంటే చదువు ఏమిచ్చింది వీడికి? సంస్కారాన్ని ఇచ్చింది. ఆ సంస్కారం లేకపోవడాన్ని అవినయం అంటారు, సంస్కారాన్ని వినయం అంటారు. కనుక అలాంటి అవినయ భావాన్ని తొలగించు, మనస్సుని దమశమాదులతో విషయం మృగతృష్టి నుంచి నిగ్రహించు. భూతదయాం విస్తారయ, తర్వాత మాట ఇక్కడ చాలా గొప్ప ముఖ్యమండి. అవినయం అపనయ విష్ణు, తర్వాత భూతదయాం విస్తారయ, భూతదయని విస్తరింపజేయు. ఇదేమిటండి గొప్ప మాట. మొదటి దానిలో ఏమడిగారు? వినయం కావాలి, రెండవది శమదమాదులు కావాలి, మూడవది భూతదయ కావాలి. చాలా గొప్ప విషయం. నువ్వు విష్ణువుని చూడదలుచుకున్నావు. విష్ణువు అంటే ఎక్కడున్నాడు? అందరిలో ఉన్నాడు. అందరిలో విష్ణువుని చూడాలంటే అందరి యందు దయ కలిగి ఉండే స్వభావం నీకుంటే విష్ణువు కనబడతాడు. గొప్ప మాట అండి ఇక్కడ. అందరిలో విష్ణువుని చూడలేకపోవచ్చు, కానీ అందరి యందు దయ కలిగి ఉండాలి. ఎంత అందమైన మాట. సరిగ్గా కపిల గీతలో కపిలావతారంలో విష్ణువే చెప్తున్నాడు. ఎందుకంటే సర్వజీవులు యందుండే నన్ను ద్వేషించేవాడు నన్ను విగ్రహాల్లో పూజించినా నన్ను పొందలేడన్నారు. ఒక మనిషిని చూసే ద్వేషం, ఇంకో మనిషిని చూస్తే రాగం. అంటే ఒక దాని మీద అటాచ్మెంటు, ఒక దాని మీద ద్వేషభావం, హేట్రెడ్ ఫీలింగ్. అంటే నీకు అప్పుడే ఇద్దరిని రెండుగా చూస్తున్నావు, అప్పుడు అంతట్లో ఉన్న పరమాత్మను ఎలా చూడగలవు? గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. అందుకే ద్వేషము రాగము ఈ రెండూ కూడా పెద్ద ప్రతిబంధకాలండి ముక్తికి కానీ భగవద్ అనుగ్రహానికి కానీ రెండు ప్రతిబంధకాలు. అందుకే రాగద్వేష వియుక్త ఇస్తూ ఎన్ని మార్లు చెప్తాడో భగవద్గీతలో చదవండి ఇక్కడ.
గీతా శ్లోకాలంతా చదువుతామో భావం అంత పట్టుకోవాలి. రాగద్వేషాలు లేకుండా ఉండాలి. ఆ రాగద్వేషాలు లేని బుద్ధి కలగాలి అంటే అందరి యందు ప్రేమ అంటే అర్థం ప్రతి వారి యందు మోహంతో కూడిన ప్రేమ కాదు, దయతో కూడిన ప్రేమ అందరి పట్ల. అంటే అందరి పట్ల ఒక సుహృద్భావం, స్నేహభావం ఏర్పడాలి. దీన్ని స్నేహం అంటాం, దీన్ని సౌమనస్యం అని కూడా పేరు. కలిగి ఉండాలి, అందరూ బాగుండాలి. దయ అనే మాటకు అర్థం ఏంటంటే నువ్వెవడు దయ చూపించడానికి అన్నాడు ఒకప్పుడు రామకృష్ణ పరమహంస. అందరికీ దయ చూపించు, నువ్వెవడు దయ చూపించడానికి, నువ్వు వాడికంటే ఎక్కువ దయ చూపించడానికి భగవంతుడు దయ చూపిస్తాడు, నువ్వెవడు దయ చూపించడానికి మందలించారు ఒకసారి రామకృష్ణ పరమహంస. నేను అందరినీ దయగా చూస్తానంటే నీ దయ కోసం ఎక్కడ దేభ్యంగా ఆవిడ దేభ్రించి కూర్చోలేదు ఇక్కడ. దయ అనే మాటకు అర్థం ఏంటంటే పరదుఃఖ అసహిష్ణుత. ఇది దయ శబ్దానికి డెఫినేషన్. ఇతరులు దుఃఖపడితే తట్టుకోలేని లక్షణం పేరు దయ. అందుకే ఇతరులు దుఃఖపడకూడదు, అందరూ ఆనందంగా ఉండాలి. ఇది కోరుకోవాలండి. కోరుకోవడం కాదు, దానికి చెయ్యగలిగింది చేయగలగాలి. ఇది ఇక్కడ. అందుకే భూత దయ ఉంటే సరిపోతుందా? దయకి తగ్గ ప్రవర్తన ఉండాలి. ఈ రెండు ఉండాలి. అందుకే నాకు భూత దయని విస్తరింపజేయాలి. ఇప్పుడు ఎన్నొచ్చే గమనించారా? ఎంత తిప్పితే మూడే. అవినయం అపనయ. అక్కడికి వచ్చేటప్పటికల్లా మన నిత్యానిత్య వస్తు వివేకము, సాధన, తెలుసుకోవడం, విచారణ చేయడం, ఇవన్నీ అవినయం అపనయ దగ్గరకు వచ్చేసాయి. రెండవది తెలుసుకున్న ఏం లాభం, నిగ్రహం లేనప్పుడు ఇవేవి మిగలవు. అందుకే మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహములు కావాలి. అటు తర్వాత నువ్వు ప్రపంచంలో తిరుగుతున్నా కదా, చుట్టూ జీవులు కనిపిస్తూ ఉంటారు. నేను బుద్ధిగానే ఉంటానండి, చూడండి వాడు ఎలా చేశాడో, అవి వదిలే. అందుకే భూతదయాం విస్తారయ మూడవది చెప్పాడు. వీటితో తర్వాత చేయవలసింది, ఇన్ని చేసి ఏం పొందాలనుకున్నావు అది చెప్పాలి కదా. తారయ సంసార సాగరత, సంసార సముద్రం నుంచి దాటించు. ఇది ప్రయోజనం. అడుగడుగున మీకు ఇదే కనబడుతుంది, సంసార సముద్రం నుంచి దాటించు అంటే విష్ణువుని ఎందుకు ఆశ్రయించాలంటే సంసార సముద్రం నుంచి బయటపడాలని. బయటపడాలని ఎవరు అనుకుంటున్నారో ఒక్కసారి సెలవు ఇవ్వచ్చు. బయటపడాలనుకుంటే మాత్రం అవినయం తొలగాలి, శమము దమము పెరగాలి, భూతదయ విస్తరించాలి. అటువంటి వాడు సంసారం నుంచి బయటపడగలడు. అందుకే తారయ సంసార సాగరత, సంసార సాగరం నుంచి బయటపడాలి. అందుకే ప్రహ్లాదుడు కూడా ఏం చెప్పాడు? దుర్భర సంసార దవాగ్నికి వెరతు నీ పాదాశ్రయం చేయవే అన్నాడు. హే నరసింహ, నీ రూపం చూసి నాకేం భయం కలగట్లేదు, పైగా ఆనందం కలుగుతుంది ఆ రూపాన్ని చూస్తుంటే. కరదంష్ట్రా భ్రుకుటి శటానకయు ఉగ్రధ్వానయున్ దీర్ఘతరాంత్రమాలికయు భాస్వన్నేత్రయున్నైన నీ నరసింహాకృతి చూచి నే వెరవ. పూర్ణ క్రూర దుర్వార దుర్భర సంసార దవాగ్నికిన్ వెరతు నీ పాదాశ్రయం చేయవే అన్నాడు ఇక్కడ. నీ సంసార సముద్రం నుంచి దాటించంటే చిన్నదా, ఆలోచిస్తే తెలుస్తుందని సీరియస్నెస్. దీని నుంచి బయటపడ్డ అంత తేలిక, మాటి మాటికి కప్పేస్తున్నది మాయ. ఒకప్పుడు చెప్పుకున్నాం మనం, ఇసుకలో గొయ్యి తవ్వడం లాంటిదయ్యా సంసారం నుంచి బయటపడ్డం అంటే అని. నువ్వు తవ్వుతుంటే అది కప్పేస్తుంటుంది, గొయ్యి రాదు. అంత కష్టం ఇక్కడ. ఇవాళ అనుకుంటాం రేపటి నుండి శుద్ధంగా ఉంటానని, రేపు ఇదే తంతు. మాయను జయించడం సామాన్యమా?
కస్తరతి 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 మాయామంటాడు నారదులు వాడు. దాటడం కష్టం. అందుకే సంసార సాగరం నుంచి దాటాలి. దాటాలి అంటే ఉండవలసిన లక్షణాలు సాధనలో ప్రతివాడు ప్రయత్నించవలసింది అవినయాన్ని తొలగించుకొనుట, ఇంద్రియ మనస్సును నిగ్రహించుకొనుట, భూతముల యందు దయాభావాన్ని విస్తరింపజేసుకొనుట. రాగద్వేషాలు లేనిది దయ. దయకి రాగం తగిలితే మోహం. జడభరతుడికి అదే కలిగింది. ఆయనకి లేడిపై దయ కలగడం మంచిదే, రక్షించాడు, అయిపోయింది. మోహం పెట్టుకున్నాడు, అక్కడ పడిపోయాడు ఆయన ఇక్కడ. కనుక రాగం తగిలితే దయ మోహం అయిపోతుంది, రాగం తీసేసిన దయ డివైన్ క్వాలిటీ అయిపోతుంది, తెలుసుకోండి ఇక్కడ. అందుకే వాడికి ఎందుకు దయ చూపించేవరా అంటే వాడు నావాడని అక్కడే తెలిసిపోయింది. వాడికి దయ కాదు మోహం ఉందని ఇక్కడ. వాడి మీద ఎందుకురా అంత కోపం అంటే వాడు నావాడు కాడని అక్కడ వచ్చింది కదా. కనుక రాగద్వేషాలు లేని ఒకానొక ప్రేమభావం పేరు దయ. దానిలో ఇతరులు దుఃఖపడకుండా ఉండాలనే ప్రయత్నం కూడా దాగి ఉంది దయ అనే మాటలో. ఇది చూపించాలి. సరిగ్గా మొదటి ఉన్నాయే అవినయం తొలగించు, లేదా ఇంద్రియాలను నిగ్రహించు, ఇలాంటివి ఎవరైనా చెప్తారు. దేవుడి మీద భక్తి ఉండాలి, దేవుడి భక్తులతో సాన్నిహిత్యం ఉండాలి, ఇది కూడా కోరుకుంటాం. ఇది అన్ని ధర్మాల్లోనూ కనబడుతుంది. జాగ్రత్తగా వింటున్నాం కదా. భగవంతుడిపై భక్తి ఉండాలి, భగవద్భక్తులతో సాంగత్యం ఉండాలి, అంతే కదా. ఎందుకంటే భగవద్భక్తుల సాంగత్యం ఎందుకండి అంటే, భగవద్భక్తులతో సాంగత్యం ఉంటే భగవంతుడి కబుర్లు తప్ప మరొకటి రావు. భక్తి లేని వాళ్ళతో మీరు సాంగత్యం పెట్టుకుంటే ఆయన తప్ప అన్నీ మాట్లాడతారు. ఆయన తప్ప అన్నీ మాట్లాడితే మీరు ఆయన వదిలేసి అన్నింట్లో పడతారు. అది ఎందుకు? అందుకే భగవద్భక్తులతో సాంగత్యం పెట్టుకుంటే మీ విశ్వాసం చెదరదు. సరికదా మీ భావం ఎప్పుడు భగవంతుడితోనే ఉంటుంది. అవే కబుర్లు, అవే కాలక్షేపాలు, తన్మయులు. భక్తి లేని వాడితో కాలక్షేపం చేశారా ప్రమాదం. ఎంత ప్రమాదం అంటే ఒక భక్తుడు చెప్తాడు, భక్తి లేని వారితో కాలక్షేపం కంటే అగ్ని మధ్యంలో ఉండడం బెటర్ అన్నాడు ఇక్కడ. అంటే అంత తాపం ఉంటుంది భక్తి లేని వారితో కాలక్షేపం. అందుకే సత్సాంగత్యం అంటే అదండి ఇక్కడ. అందుకే ఎప్పుడు భగవంతుడి కబుర్లైనా కాస్త బోరు కొడుతుంది, అలా వెళ్ళొద్దాం అని అనకూడదు. ఆ విషయాన్ని ఇక్కడ చూపిస్తున్నాడు. ఇవి అన్ని చోట్ల అందరూ చెప్తారు ఇక్కడ. కానీ భక్తి ఉండాలి, భక్తులతో సాంగత్యం ఉండాలి. ప్రతి మతం వాళ్ళు అదే కోరుకుంటారు. ఎందుకంటే మాకు మా దేవుడి మీద నమ్మకం ఉండాలి, మా దేవుడిని నమ్మే మా మతం వాళ్ళందరూ బాగుండాలి, లేకపోతే వాడిని మా మతంలోకి మార్చేస్తాం అనేవాళ్ళు అందరూ ఉంటారు. ఈ మూడో పాయింట్ ఉందే, అదే హిందూ ధర్మంలో మాత్రమే ప్రత్యేకత. భూతదయాం విస్తారయ. భూతదయ కలిగి ఉండాలి, ఎవరిని హింసించకూడదు. ఒక్క మాట నేర్చుకుంటే మత మార్పిడులుండవు, మతం పేరిన విధ్వంసాలుండవు, మతం పేరిన కలహాలుండవు. అవునా లేదా తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే నువ్వు ఒకరిని మతం మార్చదలుచుకున్నావు అన్నప్పుడు వాళ్ళ మతం దేవుణ్ణి తిడుతున్నావా లేదా, తక్కువ చేస్తున్నావా లేదా, తక్కువ చేసే కదా మారుస్తున్నావు. లేదండి వాళ్ళ మతము గొప్పదే మన మతము గొప్పదే అంటే మార్పిడే లేదు, ఎక్కడ వాడు అక్కడే తరించిపోతాడు.
అందుకే హిందూ మతం ఒక్కటే మార్పిడులు చెయ్యకుండా బ్రతుకుంది. ఎందుకంటే ఈ భూతదయాం విస్తార గుణం ఉండడం వల్ల. ఇది తెలుసుకోండి. మిగిలిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారో మీకు చెప్పక్కని లెక్కలేదు. మనకి ఎవరి మీద ద్వేషం లేదు, కానీ వారికి ద్వేషం తప్ప మరొకట్లేదు, తెలుసుకోండి ఇక్కడ. దానివల్ల చేస్తున్న పని ఏమిటి అంటే, ముందు మార్చే ముందు మనస్సుని గాయపరిచేలా నిందించడం. మనం హాయిగా వెళ్ళిపోతుంటాం, మన రాముడిని తిడతాడు, మన కృష్ణుడిని తిడతాడు, మన శివుడిని తిడతాడు, మనసు కలతపడిపోతుంది మనకి. అప్పుడు మీ దేవుడు దేనికి పనికిరాని వాడు, మా దేవుడు రా అన్నాడు ఇక్కడ. అంతేగాని సర్వభూత దయ ఉంటే వాడి మనస్సు నొప్పిస్తావా? నొప్పించేవంటేనే తెలుస్తున్నది నీకున్నటువంటి దుర్బుద్ధి ఏమిటి ఇక్కడ. పైగా ఇంకొకటి ఉన్నది, మారకపోతే తలలు తీసేయడం, మానభంగాలు, ప్రాణభంగాలు, విధ్వంసాలు, చరిత్ర అంతా కనబడుతుంది, రక్తసిక్త చరిత్ర. ఇంకా తలెత్తుకుని గర్వంగా తిరుగుతున్నారంటే మన చేతకానితనం. ఏం చేస్తాం ఇక్కడ? రక్తసిక్తమైన చరిత్ర, వేల ఏళ్ల చరిత్ర వెనక్కి పెట్టుకుని మేము శాంతి కాముకులం, మా మతం గొప్పదని చెప్పడానికి సిగ్గుంటక్కర్లేదండి. చరిత్ర చెప్తోంది నీ యొక్క దుర్మార్గాన్ని. ఇంతవరకు కూడా ఎన్ని ఆలయాలు ధ్వంసం చేసావు, ఎంతమంది ప్రాణనాశనం చేసావు, మానభంగాలు చేసావు. ఇంత కనబడుతూ ఉంటే వాడి భూతదయ ఉందా లేదా చెప్పండి ఇక్కడ. భూతదయ అనే గుణం లేనప్పుడు అది గొప్ప ధర్మం ఎలా అవుతుంది? భగవంతుడు సర్వమునకు కర్త అయినప్పుడు, అందరినీ కాపాడేవాడైనప్పుడు కొందరిని హింసించడం ఒప్పుకుంటాడా? అందుకే మన భక్తుడు ఏమంటాడు హిందూ ధర్మంలో అంటే, నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యము నితాంత అపార భూతదయయును తాపసమందారా నాకు దయసేయగదే. అచ్చం భాగవతం గుర్తొచ్చిందా లేదా? దీన్ని బట్టి ఆదిశంకరుల మాట ఒకటి, భాగవతం మాట ఒకటి కాదు. ఆదిశంకరులు మించిన భాగవతోత్తముడు లేడు మాటని చెప్తున్నారు. ఇది నేను పోతన గారు అనువాదం చెప్పాను. కానీ మూలంలో ఎలా ఉంటుందంటే, సోపి వవ్రే అచలాం భక్తిం తస్మిన్ అఖిలాత్మని. వవ్రే అచలాం భక్తి, ఆయన కోరుకున్నది ఏమిటంటే అచలమైన భక్తిని కోరుకున్నాడు. ఎవరి యందు? అఖిలాత్మని. తస్మిన్నేవ అఖిలాత్మని. తస్మిన్ అన్నాడు ఇక్కడ చూడండి. తస్మిన్ అంటే తచ్చబ్దం యొక్క సప్తమీ విభక్తి. తత్ సప్తమి విభక్తులు తస్మిన్ అంటే పరమాత్మ యందు. ఎటువంటి పరమాత్మ యందు? అఖిలాత్మని. ఎంత అందమైన మాట చూడండి. అంటే మూలంలో శుకుడు చెప్పిన మాటలు రిప్లేస్ చేయలేం మనం. అఖిలాత్మని అంటే సర్వవ్యాపకుడైన ఆ బ్రహ్మమునందు అచలాం భక్తిం, అచలమైన భక్తిని వవ్రే కోరుకున్నాడు. ఎవరు? సుధాముడు కృష్ణ పరమాత్మను కోరుకున్నాడు అని దశమస్కందంలో చెప్తున్నారు. సోపి వవ్రే అచలాం భక్తిం తస్మిన్నేవ అఖిలాత్మని. రెండవది ఏంటంటే తద్భక్తేషు చ సౌహార్దం, ఆ విష్ణు భక్తులు యందు స్నేహభావం. నాలుగవది, మూడవది లేదా భూతేషు చ దయాంపరాం, సర్వభూతములందు ఉత్కృష్టమైన దయని ఇది కోరుకున్నాడు ఆయన. అంటే నీపై నాకు అచంచలమైన భక్తి కావాలి, నువ్వంటే సర్వవ్యాపకుడవైన నీయందు. అది అంటే మన పరమాత్మను ఉపాసించేటప్పుడు సర్వవ్యాపకుడు, సర్వాత్మకుడు, అందరిలో ఆత్మగా ఉన్నవాడు అని మరువకుండా భక్తి కలిగి ఉండాలి. ఆ భక్తి నాకు కలగాలి.
అది కోరుకున్నాడు. రెండవది ఏమిటి? నీ భక్తులతో సాంగత్యం ఉండాలి. మూడవది ఏమిటి? ఇతరులతో సాంగత్యం లేకపోయినా వారి ద్వేషం ఉండకూడదు, అందరి పట్ల దయాభావం కలిగి ఉండాలి. దానికి ఈ శ్లోకం దగ్గర తెచ్చుకోండి. అందుకే భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత. ఈ శ్లోకం ఒక్కసారి అనుకుందాం. అవినయమపనయ విష్ణో దమయ మనశమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత. ఇక్కడ మరొక్క చమత్కారం మీరు గమనించాలి. చెప్పేసామని వినడమేనా? అడగద్దు. అవినయాన్ని తొలగించు, ఇంద్రియ నిగ్రహాన్ని మనోనిగ్రహాన్ని కలిగించు, భూతదయని విస్తరింపజేయు, నన్ను సంసారం నుంచి బయటపెట్టు. అంటే ఇంద్రియ నిగ్రహం కలిగించాల్సిన బాధ్యత ఎవరిది ఇప్పుడు? విష్ణు. విష్ణువు నీ పని అన్నాడు ఇక్కడ. ఆయనటే అయ్యే ఈ మాట అంటే మనం ఏం చేయక్కర్లేదా? మనకి ఇంద్రియాల నిగ్రహం ఎందుకు లేవంటే విష్ణువు చూసుకోలేదని ఆయన మీద తోసేద్దాం. ఏమిటి ఇందులో మాట? ఇందులో ఉన్న అందం, గొప్ప అందం ఏంటంటే ఇది విష్ణువుని అడగడంలో గొప్పతనం ఉంది ఇక్కడ. ఇది మనకు బోధిస్తున్నాడా? వినయము తెచ్చుకో, అవినయము తొలగించుకో, ఇంద్రియములు నిగ్రహించుకో, భూతదయని పెంచుకో అని మనకు బోధిస్తున్నాడా? విష్ణువుతో చెప్పుకుంటున్నాడు ఇక్కడ. విష్ణు అని విష్ణువుని ముందు చెప్తున్నారు. అంటే ఇక్కడ అర్థం ఏంటి? నేను నిగ్రహించుకోవన్నాను, నేను సాధన చేశాను అనే అహంకారం కూడా వదిలేయాలి. అది దీనిలో ఉన్న అర్థం ఇక్కడ. సాధనాగతమైన అహంకారం కూడా కూడదు. ఇవాళ వచ్చి నేను కూర్చోగలిగాను ఇక్కడ అంటే నేను వచ్చాను కాదు, నువ్వు రాగలిగావు, రప్పించిన వాడు ఉన్నాడు ఇక్కడ. ఆయన దయలేంది ఏది కదలట్లేదు. కనుక సిద్ధి నీ దయ కాదయ్యా, సాధన కూడా నీ దయే. ఇవాళ సాధనకి బుద్ధి తిరిగిందంటేనే నీ దయ, బుద్ధి తిరిగాక అనుకూలత దొరికిందంటేనే నీ దయ. ఇది చాలా ముఖ్యమైన అంశం అండి. చాలా కాలం క్రితం ఒక ఆయన రోజు నమస్కారం చేసేవాడు, సూర్య నమస్కారాలు. ఒకరోజు ఆయనకి రుగ్మత ఏదో వచ్చింది, చెయ్యి దగ్గరికి తేలేకపోతున్నాడు, అలా స్తంభించిపోయే చేతులు దగ్గరికి తెస్తున్నాడు, అవ్వట్లేదు. ఏడ్చాడు, ఇన్నాళ్లకు నేను నమస్కరించాను అనుకున్నాను, నువ్వు నా చేత నమస్కారం చేయించుకున్నావు అని ఇప్పుడు తెలిసింది స్వామి అన్నాడు. ఇక్కడ సాధనాపరమైన అహంకారం కూడా కూడదు. అలాగని మన ప్రయత్నం కూడదని కాదు, నువ్వు అవినయం తొలగించుకునే ప్రయత్నం, ఇంద్రియాలు నిగ్రహించుకునే ప్రయత్నం చేస్తూ ఉండు. ఇది మాయలో ఉన్నావు కదా, ఎంత కాదన్నా పడిపోతుంది బయట వస్తువు. నువ్వు గురువు చెప్పిన వాక్యాలు గుర్తు తెచ్చుకుంటూ, ఆ గుర్తు తెచ్చుకోవడంలోనే అవినయం పోతుందండి. ఇక్కడ గురువుని ఆశ్రయించడం, గురువు చెప్పినది వింటూ ఉండడం, చెయ్యాలని ప్రయత్నించడం, ఇవన్నీ నువ్వు చేస్తూ ఉంటావు. కానీ ఈశ్వరానుగ్రహం లేనిది సరైన గురువు దొరకడు, దొరికినా నువ్వు మఠం వేసి కూర్చోలేవు, చెప్పింది తలకెక్కదు, ఆచరించాలి బుద్ధి పుట్టదు, ఏం చేస్తాం? కనుక ఇన్ని విష్ణువుని అడుగుతున్నారు. అంటే నా ప్రయత్నం నేను చేసినా నీ అనుగ్రహం లేనిది ఏమి జరగదు గనక స్వామి నువ్వే సాధన దశ నుంచి నీ అనుగ్రహం కావాల్సింది అని విష్ణు అని తన ప్రేమగా తన ఇష్టదైవాన్ని పిలుచుకున్నారు. అవినయమపనయ విష్ణు దమయ మనశ్శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత.
ఇంతవరకు మనం చేయవలసిన బహిరంగ అంతరంగ సాధనలు చెప్పేశాడు. ఇంద్రియ నిగ్రహం ఒకటి, వినయాన్ని కలిగించుకోవడం ఒకటి, భూద్దేను కలిగించడం అంతరంగ సాధన అంటారు ఇక్కడ. అంతఃకరణలో కొన్ని సాధనలు ఉంటాయి. కానీ సాధనలు అంటే ఏ జపమాల తీసుకోవాలండి? రుద్రాక్ష, తులసిమాల, 108 పూసల, 36 పూసల మాల కనబడుతూ చేయాలా, కనబడకుండా చేయాలి. ఇవన్నీ కూడా బాహ్యం బహిరంగ సాధనలు. కానీ మనస్సులో వినయం ఉండాలి, నిగ్రహించుకోవాలి. ఇవి అంతరంగ సాధనలు. బహిరంగ సాధన కూడదని కాదు, ముఖ్యం అంతరంగ సాధన. అంతరంగ సాధనతో కూడిన బహిరంగ సాధన ముఖ్యం. అయితే బహిరంగ సాధన క్రమంగా అంతరంగానికి ఇవ్వాలి, రెండు కలిపి వెళ్ళాలి. అందుకే శుద్ధ భక్తిలో కానీ జ్ఞానంలో కానీ అంతరంగ సాధనకే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. దయా మొదలైనటువంటి లక్షణాలు ఉండాలి. దయా భూతేష్వలోలుప్త్వం ఎక్కడ విన్నట్టుందా? గీతలో చెప్తున్నాడు మళ్ళీ అక్కడ అదే శబ్దం. దయాభూతేషు, సర్వభూతముల యందు దయ ఉండాలి. అలాగే దేని యందు లోలత్వం కూడదు. మళ్ళీ వెంటనే తర్వాత మాట చెప్పాడు ఇక్కడ. ఇవన్నీ కూడా మనం మనస్సులో ప్రాక్టీస్ చేసుకోవాల్సినవే, ఇవి మనం తరింపజేస్తాయి. అందుకే ఆ సాధనలు చెప్పాడు. ఇలా సాధనలతో ఏం చేయాలి? స్వామి పాదాలను ఆశ్రయించాలి. ఈ సాధనలతో చేయవలసింది ఏమిటి? స్వామి పాదాన్ని ఆశ్రయిస్తూ సాధన చేయాలి. సాధనతో పాదాల దగ్గర స్థిరపడిపోవాలి మనం. తర్వాతి శ్లోకంలో స్వామి పాదాలకి నమస్కారం అంటున్నారు. ఎటువంటి పాదాలు? విష్ణు పాదాలండి. విష్ణు పాదాలకు నమస్కారం. అప్పుడే విష్ణు పదం కనబడుతుంది. ఎటువంటి పాదం? పద్మం లాంటి పాదం అయ్యా అన్నారు. పాదాలను పద్మంతో పోల్చడం మనకు అలవాటే. మన గ్రంథాలన్నింటిలో పాదపద్మములు పాదపద్మములు అంటూ ఉంటారు ఇక్కడ. అంటే ఒక పద్మం చక్కగా వికసించి కనబడితే, రెండు పద్మాలు వికసించి బాగా కనబడితే ఎంత మృదువుగా, ఎంత అందంగా, ఎంత పరిమళంతో, ఎంత హాయిగా ఉంటాయో స్వామి పాదాలు చూడగానే అలాంటి అనుభూతి మనకు కలుగుతుంది. పద్మముల్లా వికసన లక్షణంతో పూర్ణంగా ఉన్నాయి, మృదువుగా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి. అందులోంచి దివ్యమైన ఆనందం పెళ్ళిబుకుతోంది బయటికి పరిమళంలాగా. ఇంకా వాలితే కలిగే ఆనందం మకరందంలా కూడా కనబడుతుంది ఇక్కడ. అలాంటి దివ్యమైన పాదపద్మాలకు వందే అంటున్నారు తర్వాత శ్లోకంలో. దివ్యధుని మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే భవభయఖేదచ్చిదే వందే. ఇప్పుడు ఒక్కొక్క పద్యంలో ఆయన ఎంత ఔచిత్యం పెట్టాడో తెలుసుకున్నాం. సాధన ఏం చేయాలో చెప్తూ నీ దయ్యలేనిది ఆ సాధన సాగత్సుమా అని నా ప్రయత్నం నేను చేస్తాను, కాదని కాదు, నువ్వు దయ చూపించు. నేను చెయ్యెత్తి స్వామి ఉద్ధరించంటాను, నువ్వు చెయ్యూతనిచ్చి పైకి లాగు. ఇది చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే నాకు కూడా తెలుసు, నూతిలో పడిపోయాను, ఒడ్డుకి వెళ్ళలేకపోతున్నాను. ఎందుకు పైకి వెళ్ళలేను గనక. అందుకు ఒడ్డునున్న నువ్వు మాకు చేయూత, నువ్వు ఆ చేయూతనోడమే కరుణ. కరుణ చూపించు, లేకపోతే పైకి రాలేను. కనుక నీ కరుణ లేనిది నేను పైకి రాలేను. నేను ఏదో పాక్కుంటూ డెక్కుంటూ వచ్చేస్తానని చెప్పలేము.
నువ్వు లాగాల్సిందే. అయితే నువ్వు లాగాలి అంటే ఎవడికి చేయూతనిస్తావయ్యా? చెయ్యెత్తేవాడికి చేయూత, అంతే. ఇక్కడ నువ్వు చెయ్యెత్తితే అని చేయూత, నువ్వు చెయ్యెత్తకుండా అందులో నుంచి తిరుగుతూ ఉంటే రా చేయూతనిస్తానంటాడా? కానీ ఎవరైతే సంసార సాగరం నుంచి బయటపడాలని తప్పిస్తూ తన ప్రయత్నం తాను చేస్తాడో వాడికే భగవద్ అనుగ్రహం. అంతేగా నామానాన్ని కొట్టుకుపోతూ ఈ సంసారమే బాగుందని తిరుగుతుంటే అయ్యా ఈ సంసారం ఘోరం పైకి రా అని చెప్పడానికి అవసరం లేదు. ఆయన నీ కర్మకి తగ్గ ఫలితం ఇస్తాడంతే. తిరుగు, బయటపడాలని నీకేదైనా అనేక జన్మల పుణ్య విశేషం చేత గురువుల దయ వల్ల నీకు అనిపిస్తే అప్పుడు నన్ను శరణు వేడు. నన్ను శరణు వేయడమే చెయ్యెత్తడం, నేను కరుణించడమే చేయూతనివ్వడం, అది చెప్తున్నాడు. కనుక శరణు వేడుట నీ పని, చెయ్యెత్తుట. కరుణించుట ఆయన పని, చేయూతనిచ్చుట. అదే లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. అక్కడ భావమే ఇక్కడ తెలుసుకోవాలి. ఎందుకు? సంసార కూపమతి ఘోరం అగాధమూలం అంటే శంకరులు అక్కడొకటి ఇక్కడొకటి చెప్పలేదు, అక్కడ ఇక్కడ ఒకటే చెప్పాడు. ఇక్కడ అక్కడ కరావలంబం అడగడం ఏంటో ఇక్కడ శరణాగతిలో కరుణను ఆశించటం అదిటే. అంటే కరావలంబనమే కరుణ. నువ్వు కర్మను చాచుటయే శరణాగతి. అంటే శరణాగతి కరుణ అంటే తెలిసింది కదా. శరణు వేడ్డం నువ్వు చెయ్యూతనివ్వడు అంటే నీ సంసిద్ధతని చెప్పుట, అది చెయ్యెత్తుట. సిద్ధంగా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను ఎలా ఉండాలంటే ఆయన పైనుంచి లాగుతున్నాడు అనుకోండి, నువ్వు ఇంకా కిందకి దిగుతుంటే ఏమవుతావు, లాగడైనా. కానీ దీని నుంచి బయటకు వెళ్ళడానికి నీ వంతు ప్రయత్నం కొంచెం ఎఫెక్ట్ పైకి చూపిస్తూ ఉంటే ఆయన లాగేస్తాడు వెంటనే. అలాగే నువ్వు నిజంగా నీకు చేతనైనంత సంసారం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తే ఆయన చేయూతనిస్తాడు. అందుకే నువ్వు చేయూతనివ్వాలని చెప్పడమే స్వామి అవినయం అపనయ విష్ణోదమయ మనశమయ అని చెప్పాడు. నీ పాదాలను ఆశ్రయించానయ్యా. ఎటువంటి పాదాలవి? ఒక్కసారి నమస్కారం చేసిన శ్లోకం చెప్పుకుందాం. ఎటువంటి పాదాలు చూడాలంటే ఇవాళంతా ఆగాలి, ఇంకా విష్ణు దర్శనమే. మీరు నేను కష్టపడకుండా గురువులు చూపించేస్తున్నారు విష్ణువుని. ఆయన పాదపద్మాలను ఒక్కసారి విష్ణు పాదపద్మాలను చూడబోతున్నాం. శ్లోకం ఒక్కసారి చదువుకుందాం. దివ్యధునీ మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే భవ భయ ఖేదచ్ఛిదే వందే వందే. స్వస్తి.